హాయ్ అండి, welcome back to Karuna's Kooking Channel. ఈరోజు సింపుల్గా స్వీట్ తయారు చేసుకోవాలి అనుకున్నప్పుడు ఈజీగా తయారు చేసుకోగలిగే carrot halwa తయారీ విధానం చూద్దాము. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. Karuna's Kooking ఛానల్లో స్వీట్ రెసిపీస్, ఇంకా పిండి వంటలు, రోటి పచ్చళ్ళు, బిర్యానీ రెసిపీస్ కూడా ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేసి చూడండి. అలాగే Karuna's Kooking ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంకా carrot halwa రెసిపీ చూసేద్దాము. carrot halwa తయారు చేయడానికి ఇలా రెడ్ కలర్లో ఉన్న carrot ని తీసుకోవాలి. ఈ రెడ్ కలర్ carrot సీజన్లోనే దొరుకుతుందండి. ఒకవేళ ఈ carrot దొరకకపోతే మనం రెగ్యులర్గా యూజ్ చేసే carrot తో కూడా తయారు చేసుకోవచ్చు. carrot ని శుభ్రంగా కడిగేసుకుని చెక్కు తీసేసుకుని మళ్ళీ ఒకసారి కడిగేసి పైన ఇంకా ఇలా ముచ్చుకు దగ్గర కూడా కట్ చేసేసుకోవాలి. పావు కేజీ carrot తో స్వీట్ని తయారు చేస్తున్నాను. ఇప్పుడు హోల్స్ పెద్దవిగా ఉన్న గ్రేటర్ తీసుకుని కొబ్బరి తురుముకుంటాం కదా, అదేవిధంగా ఈ carrot ని కూడా తురుముకోవాలి. అన్ని carrot ని కూడా ఇలా తురిమేసుకోవాలి. చిన్న హోల్స్ ఉన్న గ్రేటర్తో తురుముకుంటే బాగా పేస్ట్ లాగా అనిపించేస్తుంది. అందుకని ఇలా కొంచెం ముక్కల్లాగా ఉంటే బాగుంటుంది. carrot తురుముకున్న తర్వాత అడుగు మందంగా ఉన్న ఒక ప్యాన్ తీసుకుని దానిలోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత దీంట్లోకి తురిమిన carrot అంతా కూడా వేసేసుకుని గరిటతో కలుపుకుంటూ మగ్గనివ్వాలి. గరిటతో కలుపుకుంటూ ఒక ఐదారు నిమిషాల పాటు ఇలా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. carrot పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుని అప్పుడు పాలు వేసుకుంటే carrot halwa Tasty గా బాగుంటుంది. carrot పచ్చివాసన పోయిన తర్వాత దీనిలోకి కాచి చల్లార్చిన పాలు ఒక టీ కప్పు వరకు వేసుకోవాలి. మనం ఈ పాలంతా కూడా బాగా దగ్గరికి వచ్చేసేంత వరకు ఉడికించుకుంటాం కాబట్టి కొంచెం అటు ఇటు అయినా కానీ పర్లేదు. ఇప్పుడు మూత పెట్టేసుకుని ఒక మూడు నాలుగు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసుకుని గరిటతో ఒకసారి కలుపుకుని మళ్ళీ మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. ఈ స్వీట్ తయారు చేస్తున్నంతసేపు కూడా స్టవ్ని లో ఫ్లేము లేదంటే మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుని చేసుకోవాలి. carrot ఇలా చక్కగా ఉడికిన తర్వాత దీనిలోకి ఒక పది జీడిపప్పులు నీళ్ళలో నానబెట్టి తర్వాత ఆ జీడిపప్పుని గ్రైండ్ చేసుకుని ఆ పేస్ట్ ఇందులో వేసుకుని ఉడికించుకోవాలి. జీడిపప్పు పేస్ట్ వేయడం వల్ల carrot halwa టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. జీడిపప్పు పేస్ట్ carrot లోకి బాగా కలిసేలాగా గరిటతో కలుపుకుని దీంట్లోకి ఒక అరకప్పు వరకు పంచదార, ఒక టీ స్పూన్ యాలకుల పొడి వేసుకుని కలుపుకోవాలి. పంచదార ఇలా కలిపిన తర్వాత కరిగిపోతుంది కదా, ఇలా కరిగిన తర్వాత ఒక్కసారి టేస్ట్ చెక్ చేసుకోండి. స్వీట్ తక్కువైతే ఇంకొంచెం పంచదార వేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకుని కలుపుకోవాలి. carrot హల్వాలోకి నెయ్యి కొంచెం ఎక్కువగా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది.
స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని halwa బాగా దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. halwa దగ్గరికి పడిన తర్వాత దీనిలోకి కట్ చేసిన పిస్తా పప్పులు వేసుకుని కలుపుకోవాలి. halwa బాగా దగ్గరకు వచ్చేసింది కదా, ఇంకా రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు మళ్ళీ ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకుని కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే మనకి halwa రెడీ అయిపోయినట్టే. స్వీట్స్లో నెయ్యి ఎక్కువగా ఉంటే టేస్ట్ బాగుంటుంది కదా, అందుకని కొంచెం ఎక్కువగా వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు రెడీ అయిపోయిన carrot halwa ని వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుని పైన పిస్తా పలుకుల్ని స్ప్రింకిల్ చేసుకుంటే బాగుంటుంది. ఈ carrot halwa వేడి వేడిగా లేదంటే చల్ల చల్లగా కూడా ట్రై చేయొచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మరొక Tasty వీడియోతో మళ్ళీ కలుద్దాము. Thank you for watching Karuna's Kooking Channel.